ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి కాస్త జాగ్రత్తగా మనసు పెట్టి విను. నువ్వు తల ఎత్తుకొని గర్వంగా జీవించబోతున్నావు. అవును బిడ్డ, నమ్మి ఈ క్షణమే ఇది విను, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మనకి బాబాగారు ఎలాంటి సందేశాలు చెప్పినా ఒక చిన్న మాటైనా కానీ అది మనకి దైవవాకుతో సమానం అన్నమాట. మరి ఈరోజు బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే ఏదో ఒక మంచి వార్తని మన కోసం అయితే తీసుకొచ్చుంటారు. మరి బాబాగారు ఈరోజు మన కోసం తెచ్చిన ఆ మంచి వార్త ఏంటి, ఆ శుభవార్త ఏంటి అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, ఆత్మీయులను, బంధువులను కలిసి వచ్చావు కదా. అలా కొంతమందితో కొన్ని సంతోషకరమైన రోజులు గడిపావు, కొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు. అవును కదా. మరికొందరు నిన్ను అవమానించి నీ మనసుని గాయపరిచారు. ఇంకొందరు మరిచిపోలేని చేదు జ్ఞాపకాలు ఇచ్చారు. నిజమైన తల్లి, ఇవన్నీ దాటి వచ్చిన నువ్వు ఇప్పుడు నీ జీవితంపై విరక్తి చెంది దిగులుతో కూర్చొని ఉన్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తెలుసా? కాస్త ఓపికగా ఉండమ్మా. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు నిన్ను ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను కిందకి లాగాలి అని చూస్తున్నారో వారే స్వయంగా నీకున్న కర్మ అనే దుమ్ముని దులిపేస్తున్నారు. అవును తల్లి, కర్మ అనేది అందరూ అనుభవించాల్సిందే. కానీ ఇప్పుడు నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరూ స్వయంగా వారి చేతులతోనే నీ కర్మను భాగాలుగా పంచుకుంటున్నారు. ఇక నువ్వు అస్సలు దిగులు పడాల్సిన పని లేదు. వాళ్ళు పెట్టే బాధలకు నువ్వు కార్చే కన్నీరు నీ కర్మలను పూర్తిగా తుడిచేస్తుంది. నీ కర్మను పూర్తిగా వారే లాగేసుకుంటున్నారమ్మా. ఇక ఆనందంగా ఉండు. నీ కష్టాలు వాళ్ళ కష్టాలు అన్నీ వాళ్లే అనుభవిస్తున్నారు. అలాంటి వారికి నువ్వు కృతజ్ఞతలు చెప్పు, అస్సలు బాధపడకు. ఇక రాబోయే రోజులన్నీ నువ్వు గర్వంగా తల ఎత్తుకుని జీవించబోతున్నావు. నన్ను నమ్ము. ఏం జరిగినా అంతా మంచికే అని అనుకో. నా baba మంచే చేస్తారు అని నమ్ము. చిన్న చిన్న విషయాలకే భయపడి ఒక మూలన దిగులుగా కూర్చొని ఏడుస్తూ ఉంటావు. ఏదో కోల్పోయినట్టు దిగులుగా ఉంటావు. అలా ఎప్పుడూ ఉండకు తల్లి, ధైర్యంగా ఉండు. దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు.
నేను ఏదైనా చేయగలను, విజయం సాధిస్తాను అన్న నమ్మకాన్ని పెంచుకో. అది అలానే జరుగుతుంది. ఇప్పుడు ఏది వచ్చినా ఇది నాకు వచ్చిన చిన్న కష్టమే అన్న ధైర్యంతో నువ్వు ఉన్నావు కదా. కానీ ఇది వరకు ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? ఇంత ధైర్యం నీకు ఉందా? లేదు కదా. కాబట్టి ఈ ధైర్యం నీ baba ఇచ్చిన వరం. ఇక నీకు గెలుపు దారి చూపబోతున్నానమ్మా. విజయం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది. అన్ని అడ్డంకులు, ఆటంకాలు, అవమానాలు అన్నీ దాటి నువ్వు గర్వంగా తల ఎత్తుకుని జీవించబోతున్నావు. దాన ధర్మాల్లో నీదే పైచేయి కాబోతుంది. అందరికీ నీ చెయ్యి సాయం చేస్తుంది. నా బిడ్డవైన నువ్వు రాజులాగా జీవించబోతున్నావు. ఎప్పుడూ కూడా నీలో ఉన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని వదులుకోవద్దమ్మా. ఎవ్వరికీ అస్సలు భయపడకు. నీకు తోడుగా నేనున్నాను. నా చెయ్యి పట్టుకుని ధైర్యంగా నడువు. విజయం కోసం పోరాడు. గెలుపు నీ సొంతమవుతుంది. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.